దశమాధ్యాయము అజామిళ పూర్వజన్మ వృత్తాంతము. జనకుడు తిరిగి ఇలా అడుగుతున్నారు, ఓ మునీశ్వర, ఈ అజామిళుడు పూర్వజన్మమందు ఎవ్వరు? ఏమి పాపము చేశాడు? విష్ణుదూతలు చెప్పిన మాటలు విని యమభటులు ఎందుకు ఊరకున్నారు? యముని వద్దకు పోయి యమునితో ఏమని చెప్పారు? అప్పుడు వశిష్ఠుడు ఇలా అంటున్నారు, యమదూతలు విష్ణుదూతల మాటలు విని శీఘ్రముగా యముని వద్దకు పోయి సర్వవృత్తాంతమును యమునితో ఇలా చెబుతున్నారు. అయ్యా యమధర్మరాజా, పాపాత్ముడును దురాచారుడును నిందిత కర్మలను ఆచరించిన వాడును అయిన అజామిలుణ్ణి తోడి తీసుకురావడానికి పోయినంతలో విష్ణుదూతలు వచ్చి మమ్మల్ని ధిక్కరించి అతన్ని విడిపించారు. మేము వారిని ధిక్కరించుటకు అశక్తులమై మీ దగ్గరకు వచ్చాము అని చెప్పారు. ఆ మాటను విని కోపించి యముడు జ్ఞానదృష్టితో చూసి ఇలా అంటున్నారు, ఈ అజామిలుడు దుర్మార్గుడైనను అంత్యకాలమునందు హరినామస్మరణ చేయటం చేత పాపములన్నీ నశించి వైకుంఠప్రియుడయ్యాడు. అందువలననే అతన్ని విష్ణుదూతలు స్వీకరించారు. దుష్టాత్ములై మహిమను తెలుసుకొనక హరినామస్మరణ చేసినా సరే పాపములు నశించిపోతాయి. తెలియక తాకినా అగ్ని కాల్చును కదా. భక్తితో నారాయణ స్మరణను చేసేవాడు జీవన్ముక్తుడై అంతమునందు మోక్షమును పొందుతాడు. యముడిలా విచారించి ఊరకున్నాడు. అజామిలుడు పూర్వజన్మమున సౌరాష్ట్రదేశమునందు బ్రాహ్మణుడై శివార్చకుడుగా ఉండి శివద్రవ్యాన్ని హరించుతూ స్నాన సంధ్యాదులను విడిచి అన్యమానసుడై శివుని పూజించుతూ శివునకు అభిముఖముగా కాళ్ళు చాపుకుని శయనిస్తూ ఆయుధపాణి అయి స్నేహితులతో కూడి నానాలంకార శోభితుడై స్వేచ్ఛావిహారములను ఎందు తిరుగుతూ బహుభాషి అయి మంచి యవ్వనముతో ఉండేవాడు. ఆ ఊరిలో ఒక బ్రాహ్మణుడున్నాడు. అతనికి ఒక రూపవతియు యవ్వనవతియు అయిన భార్య కలదు. ఆ బ్రాహ్మణుడు దరిద్ర పీడితుడై అన్నము కొరకై పట్టణములు గ్రామములు పల్లెలు తిరుగుతూ యాచిస్తూ ఉండేవాడు. ఒకానొకప్పుడు బ్రాహ్మణుడు సంపాదించిన ధాన్యాధికములను శిరస్సున ఉంచుకొని ఆకలితో ఇంటికి వచ్చి భార్యతో, ఓయి, నాకు ఆకలి కలుగుతున్నది, త్వరగా వంట చేయము, ముందు మంచినీళ్ళిమ్ము, త్రాగి శాంతించెదను అన్నారు. భర్త ఇలా ఎన్నిమార్లు అడిగినా సరే భార్య అతని మాటను లెక్క చేయక పనులు చేస్తూ జారుణ్ణి మనస్సులోనే ధ్యానిస్తూ ఊరకున్నది. అంత భర్త కోపించి దండముతో భార్యను కొట్టారు. భార్య భర్తను పిడికిలితో గుద్దినది. ఆ తరువాత భర్త ఆ గృహాన్ని విడిచి గ్రామాంతరమున పోయి అక్కడ భిక్షమెత్తుకొని జీవిస్తూ భార్యా సంగతిని గురించి చింతిస్తూ ఉండేవాడు. భార్య సుఖముగా నుండి రాత్రి భుజించి మంచి చీర ధరించి తాంబూలాన్ని స్వీకరించి ఒక చాకలివాని ఇంటికి వెళ్ళింది. సుందరుడైన చాకలివాణ్ణి చూసి రాత్రి నాతో సంభోగించమని అడిగింది. ఆమె మాట విని వాడు, నీవు బ్రాహ్మణ స్త్రీవి, అర్ధరాత్రి వేళ మా ఇంటికి రావచ్చునా? మీరు గొప్ప కులమునందు పుట్టినవారు, మేము నిందితులము కాబట్టి ఇటువంటి సంపర్కము మీకు తగునా అని అడిగాడు. ఈ ప్రకారంగా వారిరువురు వివాదపడుతూ ఉండగా చాకలివాడు రోకలితో ఆమెను కొట్టాడు.
అప్పుడు ఆమె అతన్ని విడిచిపెట్టి రాజమార్గమున పోతూ ఉండగా పైన చెప్పిన శివార్చకుణ్ణి చూసింది. అంతలో ఆ స్త్రీ వాణ్ణి పట్టుకుని తనతో పాటు రమ్మని తీసుకుని పోయి వానితో భోగించి రాత్రి అంతా వానితో కాలక్షేపం చేసి తెల్లవారగానే పశ్చాత్తాపాన్ని పొంది భర్త వద్దకు పోయి ఆయన్ను బ్రతిమిలాలి ఆయనతో కూడా గృహమునందు సౌఖ్యముగా ఉన్నది. తర్వాత కొంతకాలానికి శివార్చకుడు మృతి నొంది యమలోకమునందు క్రమముగా రౌరవాది నరక దుఃఖములను అనుభవించి తిరిగి భూమి యందు సత్వనిష్ఠుని కొడుకు అజామిలుడై జన్మించాడు. ఇతనికి కార్తీక పూర్ణిమ నాడు శివదర్శనము లభించినది. అంత్యకాలమునందు హరినామస్మరణ కలిగినది. ఆ హేతువుల చేత సప్తజన్మార్జిత పాపములు నశించి మోక్షమును పొందాడు. ఆ బ్రాహ్మణియు కొంతకాలమునకు మృతి నొంది నరకములందు అనేక యాతనలను పొంది తిరిగి భూమి యందు కన్యాకుబ్జమునందు చండాలునకు పుత్రికగా జన్మించింది. చండాలుడు ఇది పుట్టిన సమయము మంచిదా అని ఒక బ్రాహ్మణుని అడిగాడు. అతడు ఇది తండ్రి గండాన పుట్టినదని చెప్పింది. ఆ మాట విని చండాలుడు ఆ శిశువును తీసుకుని పోయి అరణ్యమందు వదిలివేశాడు. అంతలో ఒక బ్రాహ్మణుడు చూసి రోదనము చేస్తున్న ఆ శిశువును తీసుకుని పోయి తన ఇంటిలో దాసిగానున్న ఒక స్త్రీకి అప్పగించాడు. ఆ దాసి తనను పెంచింది. తరువాత దీనిని అజామిలుడు దగ్గరకు తీశాడు. తర్వాత కథ పూర్వోక్తమే. రాజోత్తమ, ఇది నీవడిగిన ప్రశ్నకు సమాధానం. అజామిలుని పూర్వ జన్మ వృత్తాంతము. పాపములకు ప్రాయశ్చిత్తములు చేయటము కష్టము, కానీ హరినామ సంకీర్తనము చేసిన ప్రాయశ్చిత్తములతో పని లేదు. అది కాని ఎడల ధర్మశాస్త్రోక్త ప్రాయశ్చిత్తములు చేయవలనని భావము. ఎవ్వని యొక్క నాలుక హరినామ కీర్తనము చేయదో, మనస్సు హరిపాద పద్మమును స్మరించదో, చెవులు హరిచరిత్రములను వినదో వాని పాపములు ఎలా నశించిపోతాయి? ఇతర చింతనను మాని హరిని స్మరించేవారు ముక్తిని పొందుతారు. ఇందులో సందేహమే లేదు. కాబట్టి కార్తీక మాసమునందు ఆచరించిన ధర్మము సూక్ష్మమైనదైనా సరే గొప్పదైనను పాపము అంతటినీ నశింపచేస్తుంది. కార్తీక ధర్మమును పాపములను నశింపచేసే సామర్థ్యమున్నది కాబట్టి కార్తీక మాసమునందు ధర్మమాచరించని వాడు నరకమును పొందుతాడు. ఇది నిశ్చయము. పాపములు నశింపచేసే ఈ కథను విన్నవారు సమస్త పాపములను నశింపచేసే మోక్షాన్ని పొందుతారు. ఈ కథను వినిపించేవాడు పాప విముక్తుడై వైకుంఠమునందు విష్ణువుతో కూడి సుఖిస్తారు. ఇతి శ్రీ స్కాందపురాణే కార్తీక మాహాత్మ్యే దశమోధ్యాయః సమాప్తః.